సహజ వర్గీకరణ వ్యవస్థలో భాగంగా బెంథామ్ హుకర్లు మొక్కల్ని మూడు తరగతులుగా విభజించడం జరిగింది. అవి ద్విదళ బీజాలు, ఏకదళ బీజాలు మరియు వివృత బీజాలు. వాటిని మనం ఇంగ్లీష్ లోపల మనం ఉంది డైకాటిలిడనే, మోనోక్లాటిలిడనే మరియు జిమ్నోస్పర్మే అని చెప్పుకుంటాం. తిరిగి ఈ ద్విదళ బీజాలను డైకాటిలిడన్ను మనకు మూడు ఉపతరగతులుగా మనకు ఏది పాలీపెటాలే, గామోపెటాలే, మోనోక్లామిడే అనేటువంటి మూడు ఉపతరగతులుగా వర్గీకరించడం జరిగింది. తిరిగి పాలీపెటాలేను మూడు శ్రేణులుగా, అవి తలమి ఫ్లోరే, డిస్కి ఫ్లోరే మరియు కాలసీ ఫ్లోరే అనేటువంటి మూడు శ్రేణులుగా వర్గీకరించారు. తలమి ఫ్లోరే లోపల 6 కోహాటులు లేదా క్రమాలు అని చెప్పుకుంటాం. ఇప్పుడు ఈ కోహాట్లని మనం ప్రస్తుతం క్రమాలు అని చెప్పుకుంటాం. 6 కోహాట్లుగాను, డిస్కి ఫ్లోరేను 4 కోహాట్లుగాను, కాలసీ ఫ్లోరేను 5 కోహాట్లుగాను వర్గీకరించారు. అదే రకంగా గామోపెటాలేను ఇన్ఫెరే, హెటిరోమీరే, బైకార్పలేటే అనేటువంటి మూడు శ్రేణులుగా వర్గీకరించడం జరిగింది. ఇన్ఫెరేను మూడు కోహాట్లుగాను, హెటిరోమీరేను 3 కోహాట్లుగాను, బైకార్పెలేటేను 4 కోహాట్లుగాను వర్గీకరించారు. అదే రకంగా మోనోక్లామిడేను మనకు శ్రేణులుగా కాకుండా నేరుగా వీటిని మోనోక్లామిడేను 8 శ్రేణులుగా మనకు వర్గీకరించడం జరిగింది. అదే రకంగా ఏకదళ బీజాలను 7 శ్రేణులుగాను వర్గీకరించారు. ఇంకా వివృత బీజాల గురించి మనకి ఇక్కడ ప్రస్తావించలేడు కాబట్టి వివృత బీజాల గురించి చెప్పకూడదు. ఇక్కడ మొత్తం మీద సహజ ఈ ఆవృత బీజ మొక్కల లోపల మొక్కలన్నింటినీ కూడా మనకు 202 సహజ క్రమాలుగా మనకు వర్గీకరించండు. ఈ క్రమాలు అనేటువంటి 202, అందులోపల 165 ద్విదళ బీజాలు, అంటే ఇక్కడ వరకు ఇవి ఇప్పటి వరకు ప్రస్తుతం ఇవి ద్విదళ బీజాలు 165 మనకు ద్విదళ బీజాలకు చెందినటువంటి, అదే రకంగా మనకు 34 ఏకదళ బీజాలకు చెందినటువంటి, అదే రకంగా ఈ వివృత బీజాలకు చెందినటువంటి 3 శ్రేణులుగా మనకు 3 క్రమాలుగా వర్గీకరించడం జరిగింది. టోటల్గా ఇప్పటి వరకు గుర్తించబడ్డ వాటి లోపల 202 సహజ క్రమాలుగా మనకు గుర్తించారు. ఎవరు? బెంథామ్ హుకర్ల యొక్క వర్గీకరణ ఆధారంగా. దీన్ని మనకు యాజ్ it ఈస్గా మనకి చార్ట్ వేసుకొని దీన్ని గురించి ఒక్కొక్క దాన్ని దీని లోపల ఇవి చేర్చారు, వీటి లోపల వీటిని చేర్చారు అని మాత్రం రాస్తే మనకు 4 మార్క్స్ క్వశ్చన్ ఉంటుంది.
ఇది ద్విదళ బీజాలను మనకు లేదా మనకు ఇది మొక్కలని బెంథామ్ హుకర్లు ఏ రకంగా వర్గీకరించారు. ముఖ్యంగా ఇది డైకాటిలిడేను మాత్రమే అడుగుతుంటాడు. ఇది 4 మార్క్స్ క్వశ్చన్. ఓకే.